Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యాన్ని విందాము. మరి దేవుని యొక్క వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరచును గాక. మరి ఎనభై నాలుగవ సంకీర్తన. మరి ఈ యొక్క వాక్య భాగం అంతా కూడా ప్రధాన గాయకునికి గిత్తీత్ అను రాగం మీద పాడదగినది. కోరహు కుమారులు రచించిన ఈ యొక్క కీర్తన. మరి ఇందులో కొన్ని మందిరం గురించి మరి పొందుపరచబడి ఉన్నాయి వాక్యము. మరి కోరహు కుమారులు మరి రచించిన ఈ యొక్క కీర్తనను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మందిరం యొక్క ప్రాముఖ్యత, మరి మందిరానికి మరింత ఆశీర్వాదం పొందుకోవడానికి మరి మనం చేయాల్సిన పనులు ఏంటి? మరి ఇక్కడ కొన్ని వాక్య భాగాలు మనం చూసుకున్నట్లయితే, మరి ఆయన ఆలయంలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. అలాగే నీ మందిరమందు నివసించువారు ధన్యులు. అలాగే జీవం గల దేవుని దర్శించుటకు నా హృదయము ఆనందంతో కేకలు వేయుచున్నది, శరీరము ఆనందంతో కేకలు వేయుచున్నది. యెహోవా మందిర ఆవరణములు చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది. మరి ఈ యొక్క వాక్య భాగాలను మనం బేస్ చేసుకొని ఈ వాక్య భాగాలన్నీ కూడా మన ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉంటాయి. మరి నిజంగా నువ్వు మందిరానికి వెళ్తున్నావంటే కొన్ని పాటించాలి నీ జీవితంలో. మరి ఆ మందిరము వెళ్ళడం ద్వారా మరి ప్రార్థన మందిరంలో మరింత ఆశీర్వాదం నీ జీవితంలో పొందుకోవాలంటే మొట్టమొదటిగా నువ్వు చేయాల్సింది సమయానికి సిద్ధపాటుతో నువ్వు వెళ్ళాలి. సమయానికి నువ్వు వెళ్తున్నప్పుడు సమయానికి దేవుడు నీకు ఆశీర్వాదం ఇస్తాడు. లోక సంబంధమైన వాటికి మనం ఎంత తొందరగా వెళ్తున్నామో, ఒక బ్యాడ్ నేమ్, ఒక రిమార్క్, ఒక రెడ్ మార్క్ పడకూడదని మనం ఏ విధంగా అయితే సమయానికి చర్చికి వెళ్తున్నామో, సారీ మరి లోక సంబంధమైన వాటికి వెళ్తున్నామో, దేవుని మందిరానికి వచ్చే విషయంలో కూడా అలాంటి సమయము పాటించాలని మొదటిగా తెలియజేస్తుంది. రెండవదిగా చూసినట్లయితే ముందు వరుసలో నువ్వు కూర్చోవాలి. చాలామంది మరి వెనుక కూర్చుంటారు, ముందల సీట్లు అన్నీ ఖాళీగా ఉంటాయి, వెనుక కూర్చో ఉంటారు. మరి దేవుడు మీకు ఇచ్చిన ఆ మొదటి ప్రాధాన్యతని ఆ యొక్క మొదటి సీట్లో కూర్చొని దేవుణ్ణి మహిమపరచడం మనం నేర్చుకోవాలి, దేవుణ్ణి ఘనపరచడము మనం నేర్చుకోవాలి, దేవుడిచ్చిన ఆధిక్యతని మనము వినియోగించుకోవాలి. మూడవదిగా చూసినట్లయితే కంఠమెత్తి దేవుణ్ణి స్తుతించాలి, పాటలు పాడాలి. నలభై ఏడవ సంకీర్తన మొదటి వచనంలో సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటం చేయడం. నువ్వు చప్పట్లు కొడుతున్నప్పుడు అంట టోటల్ బాడీలో ఉన్న బోన్స్, ఆర్గన్స్ అన్నీ కూడా మంచి సర్క్యులేషన్ జరుగుతుంది అంట. మనం ఏ ఎక్సర్సైజ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. రోజుకి ఐదు నిమిషాలు మనం చప్పట్లు కొడితే బాడీలో అన్ని సెల్స్, ఆర్గన్స్ అన్నీ కూడా నార్మల్ ఫంక్షనింగ్, సర్క్యులేషన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చప్పట్లు కొడుతూ కంఠమెత్తి కొందరు పాడితే పక్కన వాళ్ళకు కూడా వినపడదు. ఏదో పాడుతున్నారు కదా, వాళ్ళు పాడుతున్నారు, పాస్టర్ అమ్మ పాడుతుంది, ఆమె పాడుతుంది కదా, మైక్ ఉంది కాబట్టి ఆమె పాడుతుంది, మాకు మైక్ లేదు కాబట్టి మేము పాడేది వాళ్ళకు వినపడదు, పక్కన వాళ్ళకు కూడా వినపడదు. ఏదో నోరు మీద లిప్ మూమెంట్ అంతే, స్వరము లోపల నుంచి రాదు.
ఆ దినం ఆ మధ్యరాత్రిలో పౌలు సీలలు ఆరాధన చేస్తుంటే, కీర్తనలు పాడుతుంటే బద్దలైపోయిన చెరసాల బంధకాలు. ఈరోజు ఎందుకు బద్దలు కావట్లేదు అంటే నీ నోరు కదలట్లేదు, నీ కంఠము బయటికి రావట్లేదు, నీ హృదయము బద్దలు చేసుకొని నువ్వు పాడట్లేవు కాబట్టి నీ ఆశీర్వాదం కూడా రావట్లేదు. ఆచారంగా ఆదివారం చర్చికి పోవాలి, ఒక పాట పాడాలి, ఒక వాక్యం వినాలి, రావాలి, బల్ల రేపు అందరం కూడా వెళ్ళాలి, తెల్లబట్టలు వేసుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి, బల్ల తీసుకోవాలి, మళ్ళీ వారం అంతా యథావిధి పనులు చేయాలి. అలా కాదు ప్రియ దేవుని బిడ్డ, దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉంటే ఇలాంటి పనులన్నీ పక్కకు పెట్టి నువ్వేం చేస్తావు? దేవుని స్తుతించడానికి దేవుని మందిరానికి రావాలి. నాలుగవదిగా వాక్యము శ్రద్ధగా వినాలి. వినుట వలన నీకు విశ్వాసము రావాలి. ఆ వాక్యము నీ హృదయంలో నువ్వు భద్రపరచుకోవాలి. మరి ఆ దినము లూదియ హృదయం తెరవబడినట్లుగా ఆదివారము ప్రతి దినము వాక్యం చెప్తున్నప్పుడు నీ హృదయము తెరవబడి ఆ వాక్యమును నువ్వు హృదయంలో భద్రపరుచుకున్నప్పుడు నిజంగా ఆ వాక్యము నీలో పనిచేయటానికి, ఆ వాక్యము నిన్ను బ్రతికించటానికి, నీకు నెమ్మదినివ్వడానికి అవకాశం ఉంటుంది. ఐదవదిగా చూసినట్లయితే ఇతరులతో కలిసి ఆ యొక్క సంఘములో కలిసి ప్రార్థన చేయాలి. సంఘమంతా అత్యాసక్తితో ప్రార్థించినప్పుడు పేతురు బంధకాలు, చెరసాల బంధకాలన్నీ విడిపించబడ్డాయట. సంఘంగా కూడుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు సంఘాలలో తాగేవారు ఉంటారు, సంఘాలలో కుటుంబ సమస్యలతో ఉంటారు, వ్యక్తిగత సమస్యలతో ఉంటారు, అనారోగ్య సమస్యలతో ఉంటారు, భార్య భర్తల సమాధానం లేని వారు ఉంటారు, అప్పులతో ఉంటారు, ఆదరణ లేక ఉంటారు, కన్నీరుతో వస్తారు. కానీ అందరము కలిసి విమర్శించకుండా ఆమెకి ఈ ప్రాబ్లం ఉందంట, ఆమెకి ఇంట్లో ఈ ప్రాబ్లం ఉందంట, ఆమె వాళ్ళతో వెళ్తుందంట, ఈమె వీళ్ళతో వెళ్తుందంట, సనుగులు గునుగులు, ఫోన్లు చూసుకోవడం, పక్కన వాళ్ళు ఏంది, వాళ్ళ సంగతి ఏంటి, వాళ్ళ చీర ఏంటి, వాళ్ళ డ్రెస్ ఏంటి, ఆయన ఎలా ఉండి ఈమె ఎలా ఉండి అని రకరకాలుగా సంఘాలలో చూడండి అపవాది ఎక్కడనో లేదు, సంఘాలలోనే విశ్వాసుల హృదయాలలో అపవాది పనిచేస్తున్నది. ఒక దైవజనుడు, ఒక సాతాన్ వచ్చి చర్చిలో కూర్చుందంట. దైవజనుడు ఏంటి సైతాన్ ఇక్కడికి వచ్చి కూర్చున్నావు అంటే, నా ఫ్రెండ్స్ అందరూ చర్చిలోనే ఉన్నారు. హల్లెలూయా, నా ఫ్రెండ్స్ అందరు చర్చిలోనే ఉన్నారు, బయట ఎవరు లేరు, కొంతసేపు అందరు బయటకు వస్తారు, ఇక్కడ కూడా నా ఫ్రెండ్స్ నిన్ను వదిలిపెట్టను. ఆలోచన చేయి ప్రియ దేవుని బిడ్డలారా. ఎంతోమంది సంఘంలోకి వచ్చి దేవుణ్ణి తాగుతూ బల్ల తీసుకుంటూ దేవుని మోసము చేస్తున్నారు. విగ్రహారాధన చేస్తూ బయట బొట్లు పెట్టుకుంటూ బొట్లు తీసుకొని చర్చ్ లోపలికి వస్తున్నారు. దేవునికి మరి ఎంత అవమానం తీసుకొస్తున్నారు క్రైస్తవులు, క్రైస్తవులు దేవునికి అవమానం తీసుకొస్తున్నారు. కలిసి కాబట్టి కలిసి ప్రార్థన చేసినప్పుడు దేవుని కార్యము జరుగుతుంది. ఆరవదిగా కృతజ్ఞత చెల్లించాలి. దేవునికి కృతజ్ఞతార్పణలు చెల్లించు ఆయన గుమ్మములో నీవు ప్రవేశించాలి. దేవుడు నీ జీవితంలో చేసిన మేలును బట్టి ఒక ప్రశస్తమైన కానుక దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞత కానుక నీ హృదయంలో నీ దగ్గర ఏమీ లేనప్పుడు ప్రభు నా హృదయాన్ని కానుకగా ఇస్తున్నాను, నా మనస్సు నీకు ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. అలాంటి కృతజ్ఞతతో దేవుని మందిరానికి రావాలి. ఏడోదిగా విసుకొద్దు. ఒక్క ఐదు నిమిషాలు వాక్యము లేట్ అవుతే విసుకుతూ ఉంటారు. చే చీరలే కానీ మంచిగా చీరలు వేస్తామండి, కింద కూర్చోలేకపోతున్నారని ముప్పై తొమ్మిది ముప్పై ఎనిమిది సంవత్సరాలలో కూర్చోలేకపోతున్నారు, ఇరవై సంవత్సరాలలో కూర్చోలేకపోతున్నారు. చీరలు చీరలు వేస్తున్నాం, డబ్బులు పెట్టి చీరలు కొనుక్కొని చీరలు వేస్తే కూడా చీరల మీద కూడా కూర్చోలేక పది సుట్లు తిరుగుతారు ఆ చీరలను. ఆలోచన చేయండి, దేవుడు మనతో మాట. నిన్న భయంకరమైన మీటింగ్లో భయంకరమైన వర్షం, పవర్ లేదు, వర్షము. ఆ సెట్టింగ్స్ చేసుకునేసరికి వర్షం కాస్త తగ్గిపోయింది. ఆ సెట్టింగ్స్ చేసుకోగానే పవర్ ఆఫ్ అయిపోయింది. పాటలు పాడుతున్నాం, తర్వాత పవర్ వచ్చింది, కొంచెం పాటలు పాడడం, అప్స్ అండ్ డౌన్స్ అవుతుంది, లైట్లు పోతున్నాయి వస్తున్నాయి, పెద్ద పెద్ద బాక్సులు పెట్టాం, మ్యూజిక్ వచ్చింది, మ్యూజిక్ టీం పెట్టాము, కీబోర్డ్ పెట్టారు, రిథమ్ ప్యాడ్ పెట్టారు, మళ్ళీ పవర్ ఆఫ్ అయిపోయింది. మళ్ళా కొంతసేపటి కరెంట్ వచ్చింది, మళ్ళీ పాటలు పాడుకున్నాం. స్టేజ్ మీదకి పిలిచారు, వెళ్ళాను, ఒకటే మోకాలేసి ప్రార్థన చేశాను, ప్రభా ఏది ఏమైనప్పటికీ ఈ రాత్రి ఇక్కడ నీ కార్యము జరగాలి అంతే. హల్లెలూయా. అపవాదికి సిగ్గు కలగాలి, నీ నామానికి మహిమ రావాలి అంతే. వర్షం వచ్చినా, మైక్ ఉన్నా మైక్ లేకపోయినా, మ్యూజిక్ ఉన్నా మ్యూజిక్ లేకపోయినా, ఈరోజు నా హృదయంలో పెట్టిన మాటలు ఇక్కడ విత్తబడాలి. వర్షంలోనే చినుకుల్లోనే జనాలు వచ్చేసారండి, జనాలు వచ్చారు. మరి కొద్దిసేపు ఒక ట్వంటీ మినిట్స్ వాక్యాన్ని పంచుకొని మరి ఆరాధనని ముగించినాము. వర్షం వస్తూనే ఉంది, పిల్లలు గబగబా బాక్సెస్ అన్నీ కూడా బండ్లు ఎక్కిచ్చేసారు. మీటింగ్ అయిపోయేలోపు ఆ వర్షం మళ్ళీ స్టార్ట్ అయింది. వాక్యం చివర్లో వర్షం స్టార్ట్ అయింది. మళ్ళా బాక్సెస్ అన్నీ కూడా కనెక్షన్స్ తీసేసుకొని, ఎందుకంటే డ్యామేజ్ అయిపోతే ఫెయిల్ అయిపోతే చాలా ఖర్చు అయ్యాయి. కాబట్టి అన్ని విషయంలో దేవుడు మంచి జ్ఞానం ఇచ్చినాడు. విసుక్కోకుండా పేషెన్స్, ఒక దైవజనుడు కావాల్సింది చాలా ఓర్పు కావాలి. ఒక విశ్వాసికి కూడా చాలా ఓర్పు కావాలి. ఒక దైవజనుడు ఓర్పుతో ఉంటే సంఘ బిడ్డలు కొంతమంది ఓర్పుతో ఉంటారు. అందరూ ఉండరండి సంఘంలో, అందరూ ఉండాలి వలన ఉండాలన్న రూల్ లేదు. అయ్యో ఎప్పుడైపోతుంది, ఇంకా స్టార్ట్ చేయట్లేరేంటి, ఇంకా వర్షం వస్తుంది. ఓర్పు కావాలి. దేవుని పనిలో ఒక పెళ్ళికి పోతే ఎంత హుందాగా తయారైపోతామండి. తయారు కావడానికే గంట సేపు అవుతుంది మనకి, తయారవ్వడానికే గంట సేపు అవుతుంది. పెళ్ళికి వెళ్ళేసరికి అక్కడ భోజనాలు పెట్టేసరికి, ఆ మీటింగ్ అయిపోయేసరికి, ఆ పెళ్ళి అయిపోయేసరికి, ఆ ఫంక్షన్ అయిపోయేసరికి అమ్మాయి రెండింటికి వచ్చేంత వరకు కూడా ఆగుతారు. కానీ కానీ దేవుని మీటింగ్లో లేట్ అయితే తిరుగుతూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. ఓర్పు కావాలి, ఓర్పు మన జీవితంలో కావాలి. ఓర్పు మన యొక్క నిజంగా ఆ ఓర్పు నిజంగా అన్ని కార్యములలో మనకు ఉండాలి. ముఖ్యంగా దేవుని పనిలో ఉండాలి.
ఒక సహోదరు మెసేజ్ పెట్టింది, అక్క నీ పేషెన్స్కే కృతజ్ఞతలు అక్క అని పెట్టాను. ఇది నా పేషెన్స్. ఇది ఒకప్పుడు నేను చాలా రఫ్ అండ్ టఫ్, కానీ ఈరోజు ఈ పేషెన్స్ ఎక్కడి నుంచి వచ్చింది, ఈ ఓర్పు ఎక్కడి నుంచి వచ్చింది, ఈ లవ్ ఎక్కడి నుంచి వచ్చింది, ఈ ఎఫెక్షన్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే క్రీస్తు దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. విసుక్కోవడము మానేయాలి. ఒక పది నిమిషాలు లేట్ అవుతుంది, మీరు లేటుగా రావట్లేరా చర్చికి? పదింటికి చర్చికి అంటే ఎప్పుడు వస్తున్నారు? పదకొండున్నరకు చర్చికి వస్తున్నారు. తొమ్మిదింటికి చర్చికి అంటే ఎప్పుడు వస్తున్నారు? పదింటికి వస్తున్నారు. అట్లాంటప్పుడు ఒక గంట పెంచుతాను, నష్టం ఏంటి? గంట పెంచుతాను, నష్టం ఏంటి? మీరు లేటుగా వచ్చారు, అర్ధ గంట లేట్ వచ్చారు, అర్ధ గంట పెంచుతాను. గంట లేట్ వచ్చారా, గంట పెంచుతాను. పదిహేను నిమిషాలు లేట్ వచ్చారా, పదిహేను నిమిషాలు పెంచుతాను, నష్టమా? ఆలోచన చేయి, విసుక్కోవద్దు. దేవుని పనిలో ఎంతో ఓర్పు కావాలి. నా సంఘానికి, నా టీంకి దేవుడు ఎంతో ఓర్పునిచ్చినాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నా టీంని బట్టి దేవుని నేను స్తుతిస్తున్నాను. ఎనిమిదవదిగా అందరినీ పలకరించాలి. వచ్చేటప్పుడేమో చర్చికి స్లోగా వస్తారండి, వెళ్ళేటప్పుడు అయితే ఇంకా టైం చూసుకుంటూ రప్ప టప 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 వెళ్ళిపోతూనే ఉంటారు. కనీసం మీరు కూర్చున్న చైర్ కూడా తీసుకోరు, వెళ్ళిపోతూనే ఉంటారు. పాస్టర్ మన కలవకుండా వెళ్ళిపోతూనే ఉంటారు. అందరినీ పలకరించాలమ్మ. చాలా మంది బాధతో ఏంట్రా ఎలా ఉన్నావురా, ఏం కాదు దేవుడు చూసుకుంటాడు, అన్ని దేవుడు చూసుకుంటాడు, వదిలేసి. నీ భర్త నీ మాట వినట్టు, నీ భార్య నీ మాట వినట్టు, ఎంతో మంది ఎన్నో విషయాలు చెప్పుకుంటూ ఉంటారు. వద్దురా, ప్రార్థన చేసుకుందాం, సంఘానికి వస్తున్నాం, దేవుడు మాటలు వింటున్నాం, బలపడతాం, దేవుడు కార్యం చేస్తాడు. ఒకరోజు వాళ్ళ మార్చడం బలపరచాలి, కానీ డిస్కరేజ్ చేసే మంచి వాళ్ళు చాలా మంది సంఘాలలో ఉంటారంటే చీడ పురుగులు ఉంటారు. చీడ పురుగులు, ఒక్క చీడ పురుగున్నా చాలు పొ-, పొలం పంటనంతా నష్టపరుస్తుంది, పంటనంతా ఆకులన్నీ తినేస్తుంది, పంటనంతా తినేస్తుంది. కాబట్టి చీడ పురుగులను ఏం చేయాలి? పెరికి వేయాలి. హల్లెలూయా. తొమ్మిదవదిగా ఎవరికి ఆటంకంగా ఉండకూడదు. నువ్వు తొందరగా వచ్చి కూర్చున్నావు అనుకో, నీ సమయానికి వచ్చి నువ్వు కూర్చుంటే నువ్వు మధ్యలో వస్తే ఎవరు నిన్ను చూడరు కదా. నువ్వు మధ్యలో వస్తున్నావు కాబట్టి చూస్తున్నారు అందరు. అందరూ కలిసి సమయానికి అందరం వచ్చి మన సీట్లలో కూర్చుంటే మనకు డిస్టర్బెన్స్ ఉండదు, ఆటంకం ఉండదు. నిజంగా దేవుడు నాకు చర్చిస్తే ఈరోజు గవర్నమెంట్ ఆఫీసులలో ఎట్లయితే తంబేస్తున్నారో అలాగే పెడతా. రైట్ టైంకి వచ్చేటోళ్ళకి ఫస్ట్ డోర్, లేటుగా వచ్చేటోళ్ళకి బ్యాక్ డోర్. దేవుడు నాకు అట్లా ఇస్తే మాత్రం అలాగే చేస్తా. సంఘాలకి మరి ఆరాధనకు కానీ దేవుని వాక్యం చెప్పేటప్పుడు కానీ ఆటంకంగా ఉండొద్దు. వాక్యం చెప్పేటప్పుడు కొంతమంది మరి ఫోన్లు మాట్లాడుతుంటారు, దిక్కులు చూస్తూ ఉంటారు, వెనకకు చూస్తూ ఉంటారు. అప్పుడే కొంతమంది వస్తూ ఉంటారు, వాళ్ళని చూస్తూ ఉంటారు, కామెంట్స్ చేసుకుంటూ ఉంటారు. రకరకాలుగా సంఘాలలో జరుగుతున్నాయి. చివరిగా మందిరంలో పనులు చేయూతనివ్వాలి, పనులను చేయూతనివ్వాలి. ఎవ్వరు కూర్చున్న చైరు వాళ్ళు తీసుకొని లోపల సర్దుకోవాలి.
నువ్వు కూర్చున్న చైరు ఇంకొకళ్ళు ఎందుకు తీస్తారు? నీ చైర్ను ఇంట్లో ఊడ్చుకోవట్లేవా? చేతనైతేనే, చేత కాకపోయినా ఇల్లు గలీజ్ ఉందని ఊడ్చుకుంటున్నావా? మాపింగ్ చేసుకుంటున్నావా? అంట్లు అలాగే ఉంచుతున్నావా? షింకులో టబ్లు అలాగే ఉంచుతున్నావా? చేతనైనా చేత కాకపోయినా షింకు దగ్గర నిలబడైనా ఆ అంట్లు తోమేసుకుంటున్నావు కదా. మరి దేవుని మందిరానికి వచ్చినప్పుడు నీ చైర్ నువ్వు తీసుకోలేవా? ఎప్పుడు రాజునే చేయాలా? ఎప్పుడు గోపినే చేయాలా? ఎప్పుడు పిల్లలే చేయాలా? మరి మీరేం చేస్తారు? ఆలోచన చేయి. దేవుడి రాత్రి మనతో మాట్లాడు. నీ చైరు కనీసం టూ త్రీ చైర్స్ నువ్వు తీసిన, ఒక కార్పెట్ ఎత్తినా కూడా నీకు ఆశీర్వాదం అని చెప్తున్నాను. ఈరోజు నువ్వు చేసిన సేవ రేపు ఒక పెద్ద ఆశీర్వాదంగా నీ జీవితంలో ఇంకెప్పుడు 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 తీస్తూనే ఉన్నా తీస్తూనే ఉన్నా. ఎందుకు ఇప్పటివరకు నీకు ఆశీర్వాదం లేదా? ఇప్పటివరకు నీకు ఆశీర్వాదం లేదా? దేవుడు నిన్ను బతికించడమే ఆ గొప్ప ఆశీర్వాదం. ఈరోజు ఉచితమైన ఊపిరి పీల్చుకుంటున్నాం, అది ఒక గొప్ప ఆశీర్వాదము. ఉన్నది ఉన్నట్టు చెప్తే సంఘాలకు రారు. వచ్చినా రాకపోయినా బలమైన విత్తనాలు మనకు కావాలండి. హైబ్రిడ్ విత్తనాలు వద్దు, నాటు విత్తనాలు మనకు కావాలి. వాక్యము విని వాక్య ప్రకారంగా జీవించేవారు మనకు కావాలి. వాళ్ళు ఎంత పెద్ద ఏజ్ అయినా దేవుడు మాట్లాడమన్నప్పుడు మాట్లాడేసిందే. ఏజ్ని బట్టి, సీనియారిటీని బట్టి వాక్యాన్ని వెనుకకు తీసుకోవద్దు ప్రియదేవుని బట్టి. పెద్దవారైనా, సీనియర్స్ అయినా, జూనియర్స్ అయినా, ప్రైమరీ అయినా, ఎవరైనా కూడా దేవుడు మాట్లాడమన్నప్పుడు మాట్లాడినప్పుడు వారి జీవితాలని సరిచేసుకోవాల్సిందే. మందిరానికి వచ్చినప్పుడు, అందుకే ప్రసంగిగా అంటారు, మందిరానికి వచ్చినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలంట. హల్లెలూయా. నీ ప్రవర్తన ఎలా ఉండాలంట? జాగ్రత్తగా. హల్లెలూయా. దేవునికి స్తోత్రము, దేవునికి మహిమ, దేవునికి ఘనత కలుగును గాక. దేవుడు చెప్పమన్న మాటలు ఈ రాత్రి మందిరాన్ని నువ్వు వచ్చినప్పుడు ఇంకా ఆశీర్వాదం పొందుకోవాలంటే ఇవన్నీ నీవు పాటించాలి. యెహోవా మందిరములో చూడవల్లని నా హృదయం ఆశతో ఎదురు చూస్తుంది అంటున్నారు. మరి నీ యొక్క ఆశ ఉన్నదా? రేపటి దినం ఆదివారపు ఆరాధన, బల్లారాధన, నేను సిద్ధపడి రావాలన్న ఆశ నీకున్నదా? ఈ రాత్రి సిద్ధపడు. రేపు ఉదయాన్న సమయానికి దేవుని మందిరానికి రా, దేవుని ఘనపరచు. God bless you.